Babu Gogineni గారు, ఇప్పుడు i bomma ravi ఈ కేసు మనం చూస్తుంటే ఆల్రెడీ ఇప్పుడు అతను పోలీస్ కస్టడీలో ఉన్నాడు. మరో 3 రోజులు పోలీస్ కస్టడీని కంటిన్యూ చేస్తున్నారు. ఈ కేసుని మీరు ఎట్లా చూస్తారు? ఈ పైరసీని అరికట్టాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు ఐబొమ్మ రవిని లోపల వేసిన వెంటనే ఇంకో రవి తయారయ్యాడు, చాలామంది తయారయ్యారు, చాలా వెబ్సైట్లు వస్తున్నాయి. సేమ్ ఇదే టైప్లో జరుగుతుంది. అసలు గ్రాస్ రూట్ లెవెల్ నుంచి, రూట్స్ దగ్గర నుంచి తీయాలంటే, ఈ పైరసీని అరికట్టాలంటే ఏం చేయాలి? i bomma ravi హీరోనా విలనా?
i bomma ravi చాలా మంది దొంగల్లో ఒక దొంగ. ఆయన ఒక్కడే కాదు. చాలా మంది. ఏది పోలీసు వాళ్ళు.
ఎందుకు సోషల్ మీడియాలో హీరోలాగా అతన్ని తీసుకొస్తున్నారు? ఎందుకంటే ఈ పైరసీ ఇంత జరిగినా కూడా, ఇన్ని నేరాలకి పాల్పడినా కూడా ఐబొమ్మ రవిని హీరోగా చేస్తుంది సోషల్ మీడియా.
అవును. సోషల్ మీడియాలో మనం ఎవరమో తెలియకుండా మనం ఐడెంటిటీ మార్చుకుని ఇష్టమొచ్చినట్టు రాయొచ్చు. మననెవరు ఏమి అనరు అన్న ధైర్యంతో ఈ బికారిగాళ్ళందరూ చేరారు అక్కడ. వీళ్ళు ఒట్టిగా సంపాదించుకోవాలి. ఇప్పుడు ఒక హోటల్‌కెళ్తారండి. మంచి హోటలు, కాస్త ఎక్స్‌పెన్సివ్. ఆ ఫుడ్ తింటారు. నీ రేట్ ఎక్కువుంది నేను డబ్బులియ్యను అనేసి ఎళ్ళిపోతే? నేను విమానంలో నేనెక్కగలనా? నేను ఆర్డినరీ పర్సన్‌ని. కాబట్టి టికెట్ కొనకుండా నేనెక్కుతాను అంటే కుదురుతదా? అయి ఒప్పుకోని వాళ్ళు దీన్నెందుకు ఒప్పుకుంటున్నారు? ఇప్పుడు ఒక హాస్పిటల్‌లో ప్రాణాలు రక్షించటానికి జబర్దస్తి చేసో, ఒత్తిడి తెచ్చో, ఎవరో ప్రాణం రక్షించటమో, దానికోసం ఒక అబద్ధం ఆడటము. లేకపోతే హయ్యర్ థింగ్స్‌ని కాపాడటానికి ఒక అబద్ధమో, ఒక దొంగతనమో చేశావు. ఆకలితో ఉన్నావు. నువ్వు ఎవరి దగ్గరో దొంగతనం చేసి తిన్నావు అనుకోండి. It's of a different moral nature నైతికంగా. అరే! సినిమా చూడకపోతే ఏమవుద్ది? ఇది కంపల్సరీ వ్యూయింగా? ఇది తెలుగు జాతిని, తెలుగే కాదులెండి, మోస్ట్ ఆఫ్ సౌత్ ఇండియా ఇలా ఉంది. ఈ ఒక తిరణాల, ఒక వేలం వెర్రి, ఒక వ్యసనంగా మారింది సినిమా. రాజకీయాల్లో కూడా ఈ సినిమా వాళ్ళు రావటం.
అంటే బాబు గారు, ఇప్పుడు మీరు దేశ విదేశాల్లో పర్యటిస్తుంటారు.
ఇప్పుడు
ఇప్పుడు ప్రస్తుతం ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఈ పైరసీ అనేది విదేశాల్లో కూడా జరుగుతుంటుందా? విదేశీ సినిమాల్లో అంటే ఇక్కడ మనం పైరసీ ఇది ఇలా చూస్తున్నాం, అరెస్టులు జరుగుతున్నాయి. విదేశాల్లో కూడా ఇట్లాగా ఉంటుందా? దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తారు అక్కడ?
విదేశాల్లో కూడా జరుగుతుంది. భారతీయ సినిమాలు జరుగుతాయి. <chuckles> ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. ఇండియాలో ఎలక్షన్ జరిగితే 10,00,000 మందిని మీటింగ్‌కి తెప్పియాలి. రూ. 500 సాంబారు పెడితేనే వస్తారు. కాబట్టి ఆళ్ళని తీసుకురావాలి. కూలీ మానేసి వచ్చినోడికి కూలీ అన్న డబ్బులన్నా ఇవ్వాలి. 10,00,000 మందిని చూపించాలి. పోస్టర్‌లు పెట్టాలి. జులూసులు తీయాలి. ఇంత చేస్తారు కదా మన దగ్గర. ఆస్ట్రేలియాలో ఎలక్షన్ జరిగినప్పుడు ఎలక్షన్ జరిగిందని మీకు ఎట్లా తెలుస్తదంటే కొన్ని ఇళ్ల బయట ఆ పార్టీ ఫ్లాగులుంటాయి అంతే. ప్రచారం టీవీలో జరుగుతది. మాట్లాడుకుంటారు, వెళ్ళిపోతారు. కొంచెం మెచ్యూర్‌గా ఉంటుంది. సినిమాల విషయం గూడా అండి. ఇవాళ ఓ సినిమా చూస్తారు, రేపు ఒక మ్యూజిక్ షోకెళ్తారు, ఎల్లుండి ఒక నాటకానికెళ్తారు, తర్వాత ఓ డాన్స్ ప్రోగ్రామ్‌కెళ్తారు. ఇట్లా ఈ వ్యసనం, సినిమా లేకపోతే నేనేమైపోతాను? నేను ఈ ఫిల్మ్ ఇండస్ట్రీకి బానిసని.
ఫ్యాన్సు, పూనకాలు ఇవన్నీ ఉండవా?
ఉండవండి. అసలు పాలు తీసుకొచ్చి హీరో పోస్టర్ మీద పోయటము, అది కూడా ఆస్ట్రేలియాలో, ఇంగ్లాండ్‌లో, అమెరికాలో పోస్టర్‌లు మీద పోయటము. ఇండియా నుంచి చాలా బయటికి తీసుకెళ్ళొచ్చు ఆవకాయ పచ్చడితో సహా. ఈ ఎదవలు చేసేదేమో ఈ దరిద్రాన్ని తీసుకెళ్తున్నారు. ఆ! అంటే సినిమా వేలం వెరి కారణంగా ఎక్కువ జరుగుతుందండి. ధనవంతులు చేస్తున్నారు. ఎందుకంటే మన వాళ్ళల్లో చాలా మందికి బికారి మనస్తత్వం ఉంది. ఒట్టిగా వస్తే తీసుకోవాలి. ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్‌లో ఉన్న వాళ్ళకి డబ్బులు లేవండి. వాళ్ళు కూడా ఐబొమ్మ చూస్తున్నారు గదా! ఎందుకంటే ఇది చూస్తే ఆ మిగిలిన డబ్బులతో 2 బీర్లు ఎక్కువ తాగాలని. బికారీ తాగుబోతులు. ఇట్లా కాకుండా cinema is for my entertainment. అది నా కులము, నా ఫ్యాన్ గ్రూప్ ఇది, నా పాలిటిక్స్‌తో లింక్ చేసుకొని, నా సర్వస్వం ఇదే అనుకునే వాళ్ళు తక్కువుంటారు వేరే దేశాల్లో. మనకెక్కువుంటారు.
ఈ రవిని ఏం చేయాలంటారు చెప్పండి?
ఇప్పుడు
సి కళ్యాణ్ అయితే ఎన్కౌంటర్ చేయాలని చెబుతున్నాడు. ఇప్పుడు పోలీస్ కస్టడీ నడుస్తుంది అంటే లాయర్లు చెప్తుంది ఈ కేసులు గట్టిగా నిలబడే కేసులు కాదు అని. మీకేమనిపిస్తుంది?
ఇప్పుడు సి కళ్యాణ్ ఎవరు అని నేను చూస్తే ఆయన ఫుల్ పేరు చిల్లర కళ్యాణ్ అని చూశానండి.
ఇంటి పేర్లండి.
ఆయన మీద 7, 8 కేసులు ఆల్రెడీ ఉన్నాయి. Violence related cases. ఎవరో నేబర్‌ని బెదిరించాడని, పార్కింగ్ విషయంలో గూడా పార్కింగ్ స్పాట్ విషయంలో బెదిరించాడని, ఇట్లా చాలా సిల్లీ అండ్ బ్యాడ్ కేసెస్ ఉన్నాయి. ఎన్‌కౌంటర్ చేయమంటే చేసేస్తారా?
ఆ! ఇది ఈ పాటికి ఎవరైనా కేస్ పెట్టుండాల్సింది. ఎందుకంటే హత్యకి ఉసిగొల్పాడు గదా! హత్య చేయమని చెప్పాడు గదా! మన మన దేశంలో చట్టాలు చాలా క్లియర్‌గా ఉన్నాయి ఈ విషయంలో. లోపలేసేయొచ్చు. రెండోది ఈ రవి, ఇమ్మడి ఇమ్మండి రవి అతన్నేం జేయాలి అన్నారు. మనం ఎందుకు మాట్లాడుకోవాలి? చట్టం ఉంది కదా! ఇలా ఏం చేస్తే ఏమవుతదో అని. I think the law should be followed with no prejudice. ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీకి 20,000 నష్టం తెచ్చాడా?
అవును.
10,000 కోట్లు నష్టం తెచ్చాడా? భారతదేశాన్ని మొత్తానికి తెచ్చాడా? లేకపోతే చిరంజీవికి, రాజమౌళికే తెచ్చాడా? ఇయన్నీ వేరే డిస్కషన్స్. నేరం ఏంటి? ఇంకొకళ్ళ మేధో సంపత్తిని నువ్వు దొంగిలించి, దాని నుంచి వ్యాపారం చేసుకున్నావు. చాలా మంది దగ్గర నుంచి వారి పర్సనల్ వివరాలు, వాళ్ళ డేటా నువ్వు సంపాదించావు. దాన్ని బ్లాక్‌మెయిల్‌కి వాడొచ్చు. డార్క్ వెబ్‌లో వాడటానికి ఉపయోగించొచ్చు. డేటా అన్నది it's a new oil అంటారండి.
50 లక్షల మంది డేటా ఉందంట కదా.
ఒకప్పుడు ఆ! ఉంది కదా! ఇప్పుడు ఆ డేటా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉందో
అంటే ఇప్పుడు రవి నుంచి రవి బయటకు వస్తే ఆ ప్రమాదం కూడా ఆ ప్రమాదం ముప్పు ఉందంటారా?
అంటే ఏ ప్రమాదం అంటారు?
అంటే ఇప్పుడు డేటా 50 లక్షల మంది డేటా కూడా అతని దగ్గర ఉంది అనేది మనకు వస్తుంది, మీడియాలో వస్తుంది రవి దగ్గర. అతను బయటకు వస్తే
ఆల్రెడీ అది ఎక్కడికెళ్ళాలో అక్కడికెళ్ళిపోయి ఉండొచ్చు. సీ, బేసిక్ థింగ్స్
రేపు బెయిల్ మీద వస్తే ఒక ముప్పు అవుతే పబ్లిక్ ఉంది ఐబొమ్మ చూసిన వాళ్ళకి.
అంటే నాకు ఆ వెబ్‌సైట్ ఎట్లుంటదో తెలీదు. కానీ మీరు ఆ వెబ్‌సైట్‌కెళ్ళి సినిమా చూడాలంటే మీ వివరాలు ఏమివ్వాలక్కడ? మీ క్రెడిట్ కార్డో, డెబిట్ కార్డ్ నంబర్ ఇవ్వాలా? మీ అడ్రెస్ ఇవ్వాలా? అది వెరిఫై చేస్తారా? ఎక్కడైనా డేటాబేస్‌తో అది పోల్చుకుంటదా బిఫోర్ అలౌయింగ్ you? దీన్ని బట్టి ఉంటుందండి. అంటే వాల్యూ ఆఫ్ నా పేరేంటో తెలిస్తే ఏం చేయలేడు. నా ఈమెయిల్ మాత్రమే ఉంటే ఏం చేయగలడు? ఆఫ్‌కోర్స్ డార్క్ వెబ్‌లో ఇంపర్సనేట్ చేయొచ్చు. ప్రపంచంలో అందరికీ తెలియని, కొద్దిమందికే అర్థమవుతున్న ఈ dangerous crime is planned in the dark web. దాంట్లో దొంగ ఐడెంటిటీస్ క్రియేట్ చేయడానికి వాడుకుంటారా? ఇవన్నీ పోలీసులు చెప్పాలి మనకి. మీరు నేను we can only guess కదండీ.
అంతేలేండి. అవును.
ఆ మేరకు something dangerous has happened. If specially payment details గనక వెళ్ళి ఉంటే that's a dangerous thing. రెండోది, నేను న్యూస్‌లో చూసిన దాని ప్రకారం అది ఎప్పుడైతే మీరు ఆ వెబ్‌సైట్‌కెళ్తారో మిమ్మల్ని అట్రాక్ట్ చేయటానికి గ్యాంబ్లింగ్ సైట్స్‌కి ఇన్విటేషనో, క్లిక్ చేయమనో, లింక్ చేయమనో. గ్యాంబ్లింగ్ అయితే ఒట్టిగా చేయరు కదా! అక్కడైతే పేమెంట్ డీటెయిల్స్ ఇవ్వాలి కదా!
బెట్టింగ్ యాప్స్ కూడా యాడ్స్ వచ్చాయి.
గ్యాంబ్లింగ్ అన్నది ఆ! యాడ్స్ రావటము. ఈ గ్యాంబ్లింగ్ కోసం మీరు డబ్బులిచ్చారనుకోండి. గ్యాంబ్లింగ్‌లో గెలిచేదెవరు? గేమ్ ఆర్గనైజర్ మాత్రమే. అది గుడివాడలో కెసినో గావచ్చు, గోవాలో కెసినో గావచ్చు, ఇంకెక్కడైనా గావచ్చు. గెలిచేది ఆర్గనైజరే.
అంటే ఎందుకంటే జనరల్గా ఒక వెబ్సైట్ కావచ్చు, లేకపోతే ఒక యాప్ మనం డౌన్లోడ్ చేసుకున్నా కావచ్చు, కుకీస్ స్టోర్ చేసుకుంటుంది, యాక్సెప్ట్ చేయండి అనేది జనరల్గా అడుగుతుంటుంది.
ఇప్పుడు
అది కొట్టిన వెంటనే మన డేటా మొత్తం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది సర్వర్ సైడ్. అటువంటి ప్రమాదం ఉండే అవకాశం కూడా ఉంది కదా.
తప్పకుండా ఉందండి. ఇప్పుడు ఈ డేటా మన దగ్గర నుంచి తీసుకోవటం అన్నది ఒకటైతే, మీరు గనక దాన్ని విజిట్ చేసినప్పుడు వేటినైతే శ్యామల లాంటి వాళ్ళు ప్రమోట్ చేశారో, ఈ బెట్టింగ్ యాప్స్ వాటిల్లోకెళ్తారు. క్లిక్ చేస్తారు. డబ్బులిస్తారు. నేనేమంటున్నా అంటే డబ్బులు చేసుకుంటుంది ఎవరు అంటే గేమ్ ఆర్గనైజర్స్.
అవును
వాళ్ళ దగ్గరున్న డబ్బు ఎక్కడికెళ్తుంది అనంటే, ఇవాల్టి వరకు మనకు అర్థమైన క్రైమ్ రిలేటెడ్ మ్యాటర్స్ ఇవి బ్లాక్ మనీని వైట్ మనీ చేయటానికి చేసే లాండరింగ్, మనీ లాండరింగ్‌లోకెళ్తుంది.
అవును.
ఇది టెర్రరిజం ఫైనాన్సింగ్‌కెళ్తుంది. ఇది ఆయుధాల కొనుగోలుకి వెళ్తుంది.
ఓకే.
ఇప్పుడు నేనేం చేశాను, ఆఫ్టర్ ఆల్ నేను బెట్‌లో ఒక రూ. 10, $10 పెట్టానని వినియోగదారుడు అనుకోవచ్చు. కానీ నువ్వు ఫైనాన్స్ చేస్తుంది ఏంటో నువ్వు తెలుసుకుంటే నీకు నిద్ర పట్టదు. సో, ఆ ప్రాబ్లమ్ కూడా మనకుందండి. We have to keep that in mind.
అంటే ఈ Ravi వెళ్ళిన డబ్బు మీద కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి ఈ లెక్కన, అది ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ఏంటి అనేది
తెలుసుకుంటారు. ఇప్పుడు చూడండి, అంటే భారతదేశంలో ఎట్లా అయితే స్పెషల్ ఎక్స్‌పోర్ట్ జోన్ ఎస్‌ఈజెడ్‌లున్నాయో, ఎక్కడైతే వ్యాపారం చేస్తే టాక్స్ ఉండదో, అట్లా కొన్ని దేశాలే ఉన్నాయి. ఇప్పుడు భారతదేశంలో మీరు గిఫ్ట్ సిటీకెళ్తేనో, మాదాపూర్ అవతల ఎస్‌ఈజెడ్‌లోనో, ఆ డీఎల్ఎఫ్ ఎన్‌క్లేవ్‌లోనో అక్కడ మీరు వ్యాపారం చేస్తే మీకు టాక్స్ పడదు. ఆ దేశం చట్టం అది. మన దేశం చట్టం అది. కరీబియన్ ఐలాండ్స్‌లో, తర్వాత బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్స్‌లో కొన్ని దేశాల్లో మీరు మా దేశం నుండి వ్యాపారం చేయండి, మాకేమి టాక్స్ కట్టక్కర్లేదు అని చెప్తారు.
అంటే కరీబియన్ ఐలాండ్స్ని అందుకే ఎంచుకున్నాడంటారా రవి?
డబ్బుని అట్రాక్ట్ చేయి.
సిటిజన్షిప్ కూడా ఉంది కదా అక్కడ.
మనం ఆయన్నే అడగాలి ఎందుకు చేసుకున్నావు అని.
కాదు, ఎందుకంటే మీరు అన్ని దేశాలు తిరుగుతూ ఉంటారు కదా, మీకు మొత్తం నాలెడ్జ్ ఉంది కాబట్టి కరీబియన్ ఐలాండ్స్ ఇలాంటి వాళ్ళకు ఒక స్వర్గధామం అని చెప్పుకోవచ్చు మనం.
కానీ మనకి ఆ! అవునండి. ఇప్పుడు ఈయన ఎగ్జాక్ట్ కేస్‌లో ఏంటి అన్నది పోలీసులు రాబట్టాలి లేదా అతను చెప్పాలి.
అంటే ఒక గెస్, మీ అంచనా, కరీబియన్ ఐలాండ్సే ఎందుకు ఎంచుకుని ఉంటాడు అనేది.
కానీ కరీబియన్ ఐలాండ్స్‌కెళ్ళేది దేనికి? కరీబియన్ ఐలాండ్స్ ఎందుకు ఎంచుకుంటారంటే టాక్స్ ఎక్స్‌పోజర్ తక్కువుంటుంది అని.
Right right okay.
ఇప్పుడు నాకొకటి చెప్పండి. ఈయన let's say ఫ్రాన్స్‌లో ఉన్నాడో, ఇంగ్లాండ్‌లో ఉన్నాడో, ఒక సర్వర్ నుంచి తన వ్యాపారం నడుపుతున్నాడు. ఇది ఇల్లీగల్ అయి ఉండొచ్చు. బట్ లీగల్ వ్యాపారమే ఎవరైనా నడుపుతున్నారనుకోండి. అది స్వీడన్‌లో సర్వర్ ఉందనుకోండి. లాభం వచ్చిందండి. ఏ దేశానికి టాక్స్ కట్టాలి? కదా! ఏ దేశానికి కట్టాలన్నప్పుడు తక్కువ టాక్స్ తీసుకునే దేశానికి వెళ్ళటము న్యాచురల్ కదా! ఇప్పుడు ఇంగ్లాండ్‌లో ఉంటే
మీరు ఇప్పుడు ఉంటున్న ఆస్ట్రేలియాలో కూడా ఇప్పుడు అదే సమస్య కదా. బయట ఎంత సంపాదించినా కూడా ఆస్ట్రేలియాకి వెళ్ళిపోవాలి. ఆస్ట్రేలియాలో ఉంటున్న వాళ్ళు, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు అందరూ కూడా ఆస్ట్రేలియాలో వాళ్ళకి వెళ్ళాలి, ఆస్ట్రేలియాకి వెళ్ళాలి అనేది ఏదో లేటెస్ట్గా ఏదో చర్య నిర్ణయం తీసుకున్నట్టుంది కదా గవర్నమెంట్.
ఏం లేదండి. ఆస్ట్రేలియా పౌరసత్వం ఉండి, ఆస్ట్రేలియా టాక్స్ రెసిడెన్సీలో ఉన్నవాళ్ళు దేశాన్ని వదిలి వెళ్ళిపోయినట్టుగా కొన్ని కండిషన్స్ ఫుల్‌ఫిల్ చేయాలి. లేకపోతే ఆస్ట్రేలియా టాక్సే వర్తిస్తుందన్నమాట.
వాళ్ళు ఏ దేశంలో వ్యాపారం చేస్తున్నా ఆస్ట్రేలియా ఇక్కడ వస్తుంది వాళ్ళకి ట్యాక్స్.
ఆ! అంటే మీరు కరెక్ట్‌గా చేయాలి. ఇప్పుడు ఈ ఈ దేశానికి వాళ్ళు ఫరెవర్ బానిసలు కాదు.
రైట్ రైట్.
కానీ నువ్వు సరిగ్గా చెప్పకుండా ఎళ్లి, మాకు తెలియకుండా ఎక్కడో సంపాదించి, నేను ఆస్ట్రేలియాలో ఉండేవాడినని అక్కడ కట్టక, ఇక్కడ కట్టక చేసే వాళ్ళని కట్టడి చేయటానికి ఇది. ఇప్పుడు మోనాకో దేశం ఉందండి. ఆ దేశం ఏమంటది? ధనవంతులందరూ ఇక్కడ ఉండండి. క్రిప్టో అసెట్స్‌కి మేము టాక్స్ ఎయ్యము అంటారు. మీరు ఒక 500 $5,00,000 మీరు ఫీజు కడితే, మా దేశంలో టాక్స్ రెసిడెన్సీ వచ్చే అవకాశం మేము క్రియేట్ చేస్తాం అంటారు. బాగా ధనవంతులు అక్కడ పోయి ఉంటారు.
దుబాయ్లో అంతే కదా, దుబాయ్లో కూడా ఒక టైప్ ఉంది.
ఎందుకుంటారు? ఎగ్జాక్ట్‌లీ.
ఒక్కొక్క దేశం ఒక్కొక్క టైపు.
ఎగ్జాక్ట్‌లీ.
స్విట్జర్లాండ్ అయితే పూర్తిగా బ్యాంక్స్ మీదే నడుస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఆ చాయిస్ ఈ రవికున్నది. ఎందుకంటే అది లీగల్.
ఓకే
ఆ దేశం యొక్క పాలిసీ అది. అక్కడికి ఎందుకెళ్ళాడు అన్నదానికి మనం we can have speculation and we may not be wrong.
okay, ఆ లూప్ హోల్స్ కావచ్చు, లేకపోతే వాటి మీద ఉన్న అవగాహన కావచ్చు, కరీబియన్ ఐలాండ్స్ ఎంచుకున్నాడు ఇతను.
ఇప్పుడు పోలీసుల అభియోగం నిజమైతే ఇదంతా దొంగ డబ్బు గదా! అది నిజమైతే. అది కోర్ట్‌లో రుజువు కావాలి. అది నిజమయ్యి ఈ దొంగ డబ్బు వీళ్ళ దగ్గరుంటే దీన్ని ఎవరి అటెన్షన్‌కి రాకుండా సెయింట్ కిట్స్‌కెళ్ళాడనుకోండి. ఎవరికీ దొరకడు కదా! ఇప్పుడు పోలీసులు ఈ మొత్తం స్టోరీలో రియల్ హీరోస్ are police. ఎక్కడో దాక్కుని ఏదో 4, 5 దేశాల నుండి ఆపరేట్ చేస్తున్నది వీళ్ళు కనిపెట్టారు కదా! హైదరాబాద్‌లో కూర్చొని కనిపెట్టారు కదా! టెక్నికల్ అనాలిసిస్ చేసి కనిపెట్టారు కదా! ఇది not a small thing. అతను ఇండియాకొచ్చినప్పుడు పట్టుకున్నారు. బట్ ఆల్రెడీ అతను ఎవరో తెలుసు కదా! అందుకే అతను వచ్చాడని తెలవంగానే they could hold him up. Yeah! Caribbean దేశానికెళ్ళి చేస్తున్న వ్యాపారం ఇదే అయితే we can suspect.
అవును,
కానీ కరీబియన్ దేశంలో ఉన్న ప్రతి ఒక్కడు దొంగ పని చేస్తున్నాడని అనుకోకూడదు.
ఆ దేశంలో టాక్స్ తక్కువుంది ఎళ్లారు.
అవును.
మాదాపూర్‌లో ఎస్‌ఈజెడ్‌లో మీరు పనిచేస్తుంటే మీరు టాక్స్ ఎగ్గొడుతున్నట్టు కాదు.
అవును.
గవర్నమెంట్ వెసులుబాటు ఇచ్చింది కాబట్టి మీరు అక్కడ డీఎల్ఎఫ్‌లో వర్క్ చేస్తున్నారు.
అవును. ఓకే.
సో, చిల్లర కళ్యాణ్ చెప్తే ఈయన ఎన్‌కౌంటర్ చేయటము ఇట్లాంటి హౌలా మాటలు మాట్లాడకూడదు ఎవరు. ఇతను చేసింది తప్పు.
ఓకే.
ఇతను చేసింది నేరం. అది దొంగతనం. పోలీసులు చెప్పింది కరెక్ట్ అయితే అది దొంగతనం. దొంగతనానికి ఏం శిక్ష ఉంటదో అది ఉండాలి. వేరే భాషల్లో, వేరే సివిలైజేషన్స్‌లో, నవలలో ఉన్న స్టోరీలు, వాళ్ళ సినిమాలు నువ్వు ఇక్కడ సైలెంట్‌గా రీమేక్ చేసినప్పుడు మేధో సంపత్తి దొంగతనం జరగలేదా? అది అది నేను పేరు మర్చిపోతా ఉంటాను. చిరంజీవి సినిమా ఒకటుంది అంట. దొంగనో బందిపోటో ఏదో ఉంటది సినిమా పేరు. అది ఇంకో సినిమా నుంచి కాపీ చేసి ఇక్కడ రీమేక్ చేశారు. మరి నువ్వేమన్నా ఇచ్చావా వాళ్ళకి? రాయల్టీస్ ఏమన్నా పే చేసావా? సీన్‌లు కాపీ మక్కికి మక్కి దింపుతారు. ఎవరిదో తీసుకొచ్చి మీరే తీసుకుంటారు, చేసుకుంటారు. మీరేమి ఇవ్వట్లేదు కదా వాళ్ళకి. But you have rights. మీరు వేరే చట్టాలను ఉల్లంఘించినా మీకు హక్కుంది. మీరు 50 కోట్లు, 100 కోట్లు ఖర్చు పెట్టి ఒక వ్యాపారంలోకి దిగారు. మిమ్మల్ని కరెక్ట్ చేయాలంటే చట్టం చేయాలి, జడ్జిలు చేయాలి, పోలీస్ చేయాలి. ఎవడో దొంగ చేస్తే ఎట్లా?
అవును.
ఇప్పుడు న్యాయం కోసం దొంగల దగ్గరికెళ్తామా? పాప్‌కార్న్ తినటానికెళ్తున్నావా నువ్వు? అసలు ఎంత అన్‌రియల్‌గా ఉందండి ఈ డిస్కషను. అదేదో కట్టడి చేసి ఎవరో సినిమాకి పంపిస్తున్నట్టు, కట్టడి చేసి పాప్‌కార్న్ తినిపిస్తున్నట్టు. ఆఫ్‌కోర్స్ పోలీసులు ఎందుకు ఆపరు పాప్‌కార్న్ రేట్ అంటే పోలీసుల పని అదా? నీకు పాప్‌కార్న్ సప్లై చేయటమా? పోలీసుల పని నేరం జరిగినప్పుడు వారి దృష్టికి వస్తేనో, వాళ్ళు కనుక్కుంటేనో చేయాల్సింది చేయాలి. రూ. 50 పాప్‌కార్న్ 500కి అమ్మటం నేరం. చట్టపరంగా కావాలంటే చట్టసభల్లో నువ్వు అది తీసుకురావాలి చట్టం.
అలా రేట్లు ఉండడం వల్లే రవి మీద సానుభూతి వస్తుంది.
నీకిష్టం లేనివన్నీ పోలీసులు చేయరు. సారీ అండి.
ఇలా రేట్లు ఇవన్నీ కూడా ఇలా ఎక్కువగా ఉండడము, ప్రీమియర్ షోలు వాటి రేట్లు ఎక్కువగా ఉండడము, వీటి వల్లే ఈ రవికి ఎక్కువగా సానుభూతి రావడానికి కూడా అదొక కారణం.
వేలం వెర్రి అనేది అందుకేనండి. రూ. 1500 టికెట్ మొదటి 2, 3 రోజులకే కదా! ఆగొచ్చుగా. నువ్వు పిల్లల్ని సంకల్లో యేసుకొని ఎళ్ళాల్సిన అవసరం ఏంది? పగలు నుంచి రాత్రి పొద్దున్నెప్పుడో 6కో, 5కో షో మొదలుపెట్టి రాత్రి 12 దాకా షోలు పెడతా ఉంటే, ఈ పిచ్చోళ్ళలాగా పోయి చూడాల్సిన అవసరం 3 రోజులు ఆగు. ఇంకో రకంగా ఉంటది కదా అప్పుడు. ఓ 15 రోజులు ఆగు, ఓటీటీలో వస్తది, ఇంట్లోనే చూసుకుందువు.
94 కోట్ల మంది టికెట్లు కొన్నారంటండి భారతదేశంలో. ఒక సంవత్సరం మొత్తం ఎవాల్యుయేట్ చేస్తే. 94 కోట్ల టికెట్లు కొన్నారు. 50 కోట్ల మంది దాకా ఓటీటీలో గాని, స్ట్రీమింగ్‌లో గాని, ఇల్లీగల్‌గా గాని చూస్తున్నారంట. ఓటీటీకి 15 కోట్ల సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయండి. అంటే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్‌కి ఇంట్లో ఐదుగురు చూసారనుకోండి, ఈ లెక్క సరిపోతది.
అవును.
కాదనుకోండి, ఒక్కొక్క ఓటీటీ సబ్స్క్రిప్షన్‌కి ఇద్దరే అనుకుందాం. ఒక 25 కోట్ల మంది దాకా డబ్బులు కట్టకుండా బికారీ పనులు చేసి దొంగగా సినిమాలు చూస్తున్నారు. వాళ్ళతో టికెట్ కట్టియాలి, డబ్బులు కట్టియాలని వీళ్ళ ప్రయత్నం. అంతే కదా! ఇప్పుడు పీవీఆర్ సినిమా డేటా నేను చూశాను. 15 కోట్ల నుండి 13 కోట్లకి నంబర్ ఆఫ్ టికెట్స్ పర్చేస్ తగ్గిపోయింది పీవీఆర్‌లో. ఓకే. ఇంకో 4 కోట్లు తగ్గుతదేమో. నువ్వు అన్‌ప్లెజెంట్‌గా చేసి, అక్కడికి రావటమే తప్పులాగా చేసి, నువ్వు అక్కడ తింటానంటే డబ్బులు తీసుకుని ఇంత చేస్తావంటే రారేమో నీ దగ్గరికి. నువ్వే నీ మోడల్ మార్చుకుంటావు. ప్లస్ ప్రపంచం మారుతుంది కదా సార్. ప్రపంచం మారుతుంది. ఒకప్పుడు నువ్వు ఎటువంటి సినిమా హాల్‌లో నువ్వు సినిమా చూసావో అది మారింది. ఇంట్లోకొస్తుంది. ఓటీటీ వస్తుంది. ఈ సినిమా రంగం వాళ్ళు కూడా their means of delivery మార్చుకోవాలి. థింగ్స్ have changed అని. అది జరగనంత కాలం వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నారు వీళ్ళు. మమ్మల్ని కాపాడండి అని. ఇక కొన్ని చిల్లర మాటలున్నాయి. సినిమా హీరోకి అంత డబ్బులెందుకిస్తావు? ఇంతెందుకిస్తావు? అది వాళ్ళ వ్యాపారం. మీరు 100 1000 2000 ఇచ్చి సినిమా చూస్తున్నావు. వాడి వ్యాపారం అంతా నీకు దేనికి? ఇప్పుడు మాట్లాడాల్సొస్తే చిన్న సినిమా ఈ పోలీసు ఆఫీస్‌లో వీళ్ళందరూ కూర్చొని వీళ్ళందరూ అంటే 'దిల్ రాజు', రాజమౌళి, చిరంజీవి వీళ్ళొచ్చారు కదా!
ఓకే. చిరంజీవి, నాగార్జున ప్రెస్ మీట్లో వాళ్ళంతా బాధితులు కదా.
నాగార్జున. ఎట్లా బాధితులు? మనం నాగార్జున బాధితులం కాదా? ఇప్పుడు నాగార్జున కబ్జా చేసిన ల్యాండ్‌ని ప్రభుత్వం కూలగొట్టింది కదా! ఆయన బిల్డింగ్‌ని. ఎంత నష్టం చేసుంటాడు ఆయన సమాజానికి? 10 ఏళ్ల పాటు రోజుకి ఇన్ని వేలు, లక్షలు చార్జ్ చేసింది. దాని మీద టాక్స్‌లు కట్టారో లేదో, బట్ అసలు నువ్వు చార్జ్ చేయటానికే వీల్లేదు కదా! ఇల్లీగల్‌గా కట్టుకున్నావు కదా!
అంటే వసూలు చేయాలంటారు ఆ డబ్బంతా ఇప్పుడు నాగార్జున దగ్గర.
అది నీది కాదుగా నువ్వు తీసుకున్నది. ఇప్పుడు ఈ i bomma ravi చేసుకున్న డబ్బు ఏం చేయాలి? ఇంకో ఇల్లు కొనుక్కోమని ఆయనకియ్యాలా? వెనక్కి తీసుకోవాలా?
ఇప్పుడు ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్‌ని గవర్నమెంట్ ఎప్పుడు జప్తు చేసుకుంటుంది కదండీ. నువ్వు చేసింది క్రైమ్ అయితే, ఆ క్రైమ్ ఆధారంగా నువ్వు పొందిన లాభం, నీకొచ్చిన ఆదాయం, నువ్వు సమకూర్చుకున్న ఆస్తులు ప్రభుత్వానికే ఎళ్ళిపోవాలి గదా! ఇప్పుడు చిన్న సినిమాల వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితొస్తుంది. అట్లా అనలేదు. ఆస్తులు అమ్ముకునే పరిస్థితొస్తుంది చిన్న సినిమా వాళ్ళు. మరి మీ ప్రెస్ కాన్ఫరెన్స్‌లో చిన్న సినిమా వాడిని ఒక్కడిని కూర్చోబెట్టలేదు ఎందుకు? ఎందుకంటే అసలు ఆళ్ళకి హాల్ గూడా ఇవ్వంది నువ్వే. మీరు చిన్న సినిమాల వాళ్ళకి హాల్ ప్రొజెక్షన్‌కి అవకాశం లేకుండా ఒక కార్టెల్‌గా ఫార్మ్ అయ్యారు. It's a bad business practice. మీరు మీరు ఒకటయ్యి ఎవరికియ్యాలి, ఎవరికి ఇవ్వకూడదు. అది రాజకీయం, కులం, డబ్బు అన్నీ అయ్యుండొచ్చు. బట్ అది తప్పు. ఇది చేస్తున్న వాళ్ళు కదా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది. <chuckles> మనము ప్రేక్షకులుగా ఈ పోకడలు సమాజంలో చూస్తున్న వారిగా మనం మాట్లాడొచ్చు. వాళ్ళెట మాట్లాడతారండి? ఇవాళ కాదు, నేను స్కూల్‌కెళ్ళే టైంలో ఓ 30 ఏళ్ల క్రితం ఏసుకోండి.
ఓకే.
రెగ్యులర్‌గా ఫిల్మ్ స్టార్స్ మీదకి IT tax రైడ్‌లయ్యాయి. ఎందుకయ్యాయండి? ఇవాళ ఎందుకు కావట్లేదండి? ఆళ్ళందరూ రాజకీయంలో ఉన్నారు. తమను తాము కాపాడుకోవటానికి టాక్స్‌లు కట్టడం కాదు, ఏదో రాజకీయ పార్టీలో చేరితే, ఒక టీవీ ఛానెల్ పెట్టుకుంటే మనకు ప్రొటెక్షన్ వస్తదని దిగారీళ్ళు. So it's a larger nexus of people who are spoiling things. ఇయన్నీ వదిలేసి ఇదిగో రాబిన్ హుడ్ లాంటోడు పేదవాళ్ళకేదో పెన్నిది అని ఏంటేంటో మాట్లాడుతున్నారు.
అవును.
ఇప్పుడు తాగుబోతులు మందు ఎవడు పోస్తే వాడు మంచోడు అంటారు చూడండి. అట్టా ఉంది ఇప్పుడు పరిస్థితి. మళ్ళీ టీవీల్లో అనలిస్టులండి, నేను ఆశ్చర్యపోయాను. ఒకళ్ళిద్దరొచ్చారు. వాళ్ళల్లో ఒకాయన లాయర్ ఉన్నాడు. లాయర్ అంటాడు, అది ఇల్లీగల్ అన్నది పక్కన పెట్టండి. కానీ నైతికత గురించి మాట్లాడదాం అంటాడు. అంటే లీగాలిటీకి, నైతికతకి లింక్ లేదా? రూల్స్ పాటించటం నైతికతలో భాగం కాదా? చట్టాన్ని ఒప్పుకుని చట్ట ప్రకారం నడవటం నైతికతకి సంబంధం లేదా? ఈళ్ళందరికీ ఏదో కచ్చి. అర్థం కాని కచ్చి. అసలు దేని గురించి మాట్లాడుతున్నారో తెలియని కచ్చి. వాళ్ళని పక్కన పెట్టేస్తే నేను అనుకోవటం, ఎవరెవరైతే పోలీసుల మీద దాడి చేస్తున్నారో ఈ విషయంలో, పోలీసులు తప్పు చేస్తున్నారు, పోలీసులు అలా ఎందుకు చేయలేదనే హక్కు వాళ్ళకుంది. ఎందుకంటే సమానంగా అందరినీ చూడాలి. అందరి నేరస్తుల్ని సమానంగా చూడాలి. బట్ ఇది నేరం కాదు. నేను ఊరుకోను. నేను డబ్బులు రైజ్ చేస్తాను. నిన్ను ఇడిపిస్తాను. ఒకడైతే 10 కోట్లు రైజ్ చేస్తానన్నాడు. ఆ బేవకూఫ్ గాడు రూ. 1000 టికెట్ కట్టలేక బికారీ పనులు చేసి చూస్తున్నాడు. 100 కోట్లో, 10 కోట్లో రైజ్ చేస్తాడంట. ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు చూడండి. ప్రభుత్వ అధికారులు తమ విధిని నిర్వర్తిస్తూ ఉండగా వీళ్ళు అడ్డం పడుతున్నారని వాళ్ళ మీద కేసులు పెట్టాలి.
ఓకే.
వాళ్ళ మీద కేసులు పెట్టాలి. చివరిదాకా తీసుకెళ్ళాలి. ఒక మంచి పని చేశారు పోలీసులు. అప్రిషియేట్ చేయాలి. లేదు సైలెంట్‌గా ఉండాలి. నువ్వేం చేసావు? నేను చూసుకుంటా. నేను జరగకుండా చేస్తాను. పోలీసునే బెదిరిస్తుంటే.